విజయవాడ నగరంలో వరద ప్రభావిత ప్రాంతంలో వరద బాధితులకు చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, ఆహారం పంపిణీ చేశారు. యూనివర్సిటీకి చెందిన 250 మంది ఎన్ఎస్ఎస్ విద్యార్థులు రెండు గ్రూపులుగా విడిపోయి Chinninagar, Ajit Singh Nagar, Vaddera colony, Finti Nagar, YSR colony, Andhraprabha colony, Thotavari వీధి, సింగ్ నగర్ ప్రాంతాల్లో ప్రజలకు బ్రెడ్ ప్యాకెట్స్, రైస్, గుడ్లు, ఇతర నిత్యావసర సరుకులు అందజేశారు. మరికొంతమంది విద్యార్థులు తాడేపల్లిలోని వివిధ కాలనీల్లో ప్రభుత్వం నుంచి అందుతున్న సహాయ కార్యక్రమాల సర్వేలో పాల్గొన్నారు. కష్ట సమయంలో వరద బాధితులకు ప్రతి ఒక్కరూ బాసటగా నిలవాలని పిలుపునిచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో విజ్ఞాన్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, university vice chancellor colonel professor B Nagabhushan Rao, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్స్, అధిపతులు పాల్గొన్నారు. విజ్ఞాన్ సంస్థ నిర్వాహకులను ఏపీ సీఎం చంద్రబాబు అభినందించారు. కష్ట సమయంలో చేయూతనివ్వడం చాలా గొప్ప నిర్ణయమన్నారు.
విజ్ఞాన్ కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు.
Food distribution, water distribution.
ఇక్కడ నుంచి మీరు గవర్నమెంట్ ఇచ్చిన ఫుడ్ కానీ, మెడిసిన్స్ కానీ, వాటర్ కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
Yes sir.
ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారా?
అవును సార్.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఒక 30 మెంబర్స్ వచ్చాం సార్.
30 మెంబర్స్ వచ్చారు. ఓకే.